Welcome to Saritha Natural Vibe. Biscuits, godhumapindi egg biscuits, healthy and tasty and క్రంచీగా ఉండే, చేయడానికి కూడా ఎంతో ఈజీగా ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే చేసుకోగలిగే విధంగా ఉంటుంది వీడియో. ఈ snack recipe, evening snacks recipe పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. నాదొక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, ఎన్నో ఇంపార్టెంట్ విషయాలు ఉంటాయి, టిప్స్. ప్యూర్ గోధుమ పిండి ఒక 3/4 కిలో సుమారుగా తీసుకున్నాను నేను. బేకింగ్ పౌడరు, కొద్దిగా ఉప్పు, కొద్దిగా ఆయిల్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఆ మిశ్రమాన్ని కలుపుకున్న తర్వాత ఒక హాఫ్ టీ గ్లాసుడు అంతా సూజీ రవ్వ వేసుకోవాలి, బొంబాయి రవ్వ. ఇవన్నీ వేసుకున్న తర్వాత బాగా కలిసేటట్టు అయితే కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని టీ గ్లాసుడు బెల్లం తురుము, అదే గ్లాస్తోని పంచదార, 3 ఎగ్గులు తీసుకున్నాను నేను. ఈ 3 ఎగ్గులు కూడా అందులో కార్చుకోవాలి మిక్సీ జార్లో. 3 ఎగ్గులు కార్చుకున్న తర్వాత నీసు వాసన రాకుండా ఉండడం కోసం ఒక 4-5 ఇలాచీలు వేసుకోవాలి. యాలక్కాయలు వేసుకున్న తర్వాత మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఆ మిక్సీ పట్టుకున్న మిశ్రమం పక్కన పెట్టుకొని పిండిని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. అలా ఒకసారి కలుపుకున్న తర్వాత ఎగ్ మిశ్రమాన్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. మరీ లూజ్గా కాకుండా గట్టిగా కాకుండా చపాతీ పిండి టైప్లో కలుపుకోవాలి పిండిని. ఆ మిశ్రమం మొత్తం అయితే పిండి కరెక్ట్గా సరిపోతుంది. 3/4 కిలో పిండికి 3 ఎగ్గులు మిశ్రమం. ఇలా కలుపుకొని మళ్ళీ ఒకసారి అరచేతిలో ఆయిల్ వేసుకొని మళ్ళీ ఒకసారి పై పైన కలుపుకొని ఇలా కలుపుకోవడం వల్ల పిండి ఎండిపోకుండా ఉంటుంది. ఒక గంట అలా నాననిచ్చుకోవాలి. నానిన తర్వాత మళ్ళీ ఒకసారి బాగా కొద్దిగా గట్టిగా అవుతుంది ఇది మిశ్రమం, చపాతీ పిండిలా కాకుండా కొద్దిగా గట్టిగా అవుతుంది కొద్దిగా ఒక గంట అయిన తర్వాత. ఎందుకంటే ఇది ఎగ్స్ బెల్లం వేసాం కాబట్టి దాని గుణం అట్లా ఉంటుంది. మళ్ళీ ఒకసారి స్మూత్గా కలుపుకున్న తర్వాత చపాతీ ఉండల్లాగా చేసి పెట్టుకొని కొద్దిగా గోధుమ పిండి వేసుకొని చేసి పెట్టుకున్న ఉండలను పిండిలో డిప్ చేసుకుంటూ చపాతీలాగా పలసగా ఒత్తుకోవాలి.
ఇలా పల్చగా ఒత్తుకున్న తర్వాత మనం ఏదైనా ఆ బిస్కెట్ ఆకారం కోసం ఒక బాక్స్ కానీ ప్లాస్టిక్ డబ్బా కానీ ఏదైతే అది మనకు కావాల్సిన సైజులో ఈ విధంగా చేసుకోవాలి. మనం స్క్వేర్ షేప్లో చేసుకున్న, రౌండ్గా చేసుకున్న, ఏ విధంగా చేసుకున్నా చూడ్డానికి ఇలా రౌండ్గా చేసుకుంటే బాగుంటుంది. మధ్యలో బిస్కెట్స్ తీసిన తర్వాత మళ్ళీ ఆ ముద్ద, మిగిలిన ముద్దని మళ్ళీ పిసికి మళ్ళీ చపాతీ చేసుకోవాలి. మళ్ళీ అదే విధంగా మనకు కావాల్సిన షేప్ అనేది తీసుకోవాలి. ఈ విధంగా తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక చాటలో ప్లాస్టిక్ కవర్ వేసుకొని అందులో పెట్టుకుంటే బిస్కెట్లు ఒకదానికి ఒకటి అంటకుండా ఈజీగా డీప్ ఫ్రై చేసుకోవడానికి అవైలబుల్గా ఉంటుంది. లేకపోతే మనకు రౌండ్గా నచ్చకపోతే ఇలా స్క్వేర్ షేప్లో బిస్కెట్లా కాజాలాగైనా చేసుకోవచ్చు. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని 4-5 బిస్కెట్లు వేసుకుంటూ వేసుకొని మళ్ళీ రెండో వైపు తిరిగేసుకోవాలి. ఈ కలర్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు డీప్ ఫ్రై చేసుకొని మిగిలినవి కూడా అదే విధంగా డీప్ ఫ్రై చేసుకోవాలి. ఫస్ట్ చేసినప్పుడు మెత్తగా ఉన్నా కూడా ఇలా పేపర్ మీద పలచగా ఒకదానికొకటి అంటకుండా చల్లారనిచ్చుకోవాలి. కాజాల్లాగా కట్ చేసుకున్నవి కూడా మనం చాకుతోని అవి కూడా డీప్ ఫ్రై చేసుకోవాలి. అన్నీ కూడా ఒక పేపర్ మీద పలచగా ఆరపెట్టుకోవాలి ఒక 2 గంటల సేపు. చేసినప్పుడు కాల్చుకున్న తర్వాత ఒక 10 నిమిషాల సేపు మెత్తగా ఉంటాయి. ఆరే కొద్దీ క్రంచీగా ఉంటాయి biscuits. Egg biscuits healthy and tasty biscuits. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు ఈవినింగ్ స్నాక్స్కి. మనం వేసినవన్నీ హెల్దీయే కాబట్టి గోధుమ పిండి, బెల్లము, ఎగ్స్ అన్నీ బలమైనవే కాబట్టి రోజుకు 4 తిన్నా మనకి చాలా బాగుంటుంది. ఇలా డబ్బాలో స్టోర్ చేసుకుంటే ఒక 15-20 రోజులు అయితే ఉంటాయి. అంతేనండి egg biscuits. Thank you for watching.